అహ్మద్, నేను భారత రాజ్యాంగ పరిరక్షణ జాయింట్ యాక్షన్ కమిటీ ప్రధాన కార్యదర్శిని. సోదరులారా, ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా మేము ముఖ్యంగా తెలియజేసేది ఏమిటంటే, కేంద్ర ప్రభుత్వం పదకొండు సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి తప్పిదాలను మరియు ఫెయిల్యూర్స్ను కప్పిపుచ్చుకోవడానికి ప్రతి ఆరు నెలలకు ఒకసారి, ప్రతి సంవత్సరానికి ఒకసారి ఏదో ఒక దేశంలో అల్లకల్లోలాలు సృష్టించడం, నల్ల చట్టాలను తేవడం, ప్రజలను మోసం చేయడం, ప్రజలకు మభ్యపెట్టడం లాంటివంటి ఈ యొక్క బిల్లులను తెస్తూ, విచిత్రం ఏమిటంటే ప్రస్తుతం ఇప్పుడు భారతదేశంలో వక్ఫ్ బోర్డ్ చట్టాన్ని మేము అమెండ్మెంట్ చేస్తామని చెప్పి కొత్తగా ప్రవేశపెట్టడం, బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి మన సెక్యులర్ భావజాలం కలిగినటువంటి మన సెక్యులర్ మనం సెక్యులర్లు సెక్యులర్లు లౌకికవాదులు అని చెప్పుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్ బీహార్ ముఖ్యమంత్రి గారు, ఇలాంటి ముఖ్యమంత్రులు ప్రజలకు మరీ ముఖ్యంగా ఈ రెండు వేల నాలుగులో ఉద్య ఎన్నికలు జరిగిన సమయంలో ఎన్డీఏలో ఎన్డీఏ కూటమిలో చేరినంత వరకు ముస్లిం సమాజం అభ్యంతరం కేట చూపిస్తున్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యంగా ముస్లింలకు హామీలు ఇచ్చి మీకు ఎలాంటి ఇబ్బంది జరగదు, మీకు మేము ఎలాంటి ఒక ఒక్క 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 కడ కూడా ఇది చేయము అని చెప్పి మాట ఇచ్చి హామీలు ఇచ్చి మేము మీ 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 వెనకాల ఉన్నాము, మేము మేము మీకు ఎలాంటి ఇబ్బంది చేయము అని చెప్పి హామీలు ఇచ్చి మోసం చేసి ముస్లింల తరపున ఓట్లు వేయించుకొని ఇప్పుడు ఈ వక్ఫ్ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుకు ఆమోదం తెలుపుతూ, మరీ ముఖ్యంగా ఈ రంజాన్ నెలలో ఈ రంజాన్ నెలలో కూడా విజయవాడలో ఇఫ్తార్ విందులో కూడా ఆయన మేము మీకు మీ వక్ఫ్ సవరణ చట్టానికి మేము ఎలాంటి మోసం చేయము, మీకు మీ మీకు మేము అండగా ఉంటామని చెప్పి ఇలాంటి పెద్ద పెద్ద మాటలు చెప్పి మభ్యపెట్టి ముస్లింలకు ద్రోహం చేసినందుకు, ద్రోహం చేసి ఈ యొక్క వక్ఫ్ బిల్లుకు ఆమోదం తెలుపుతూ పాస్ చేసినందుకు మరీ ఈ యొక్క మన ఆంధ్రప్రదేశ్ మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు మరియు ముస్లిం ముస్లిం ప్రజానికం కానీ వారికి ఎప్పుడూ మర్చిపోదని, చరిత్రలో చరిత్ర కూడా మర్చిపోదని, చరిత్రలో చరిత్రహీనులుగా మిగులుతారని, ఒకవేళ ఇప్పుడు కూడా సమయం ఉంది, మీరు వెంటనే ఈ యొక్క మీ యొక్క కేంద్రం యొక్క కేంద్ర ప్రభుత్వం యొక్క ద్వంద్వ వైఖరి, కేంద్ర ప్రభుత్వం యొక్క ఈ లొసుగుల వైఖరి తెలుసుకుంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలను, ఈ యొక్క రీజనల్ పార్టీస్ను అలగదొక్కాలన్నటువంటి వాళ్ళ యొక్క వ్యూహాన్ని మీరు అర్థం చేసుకోకపోతే, అర్థం చేసుకోకుండా ఇంత ఇంత వ్యంగ్యంగా, ఇంత చులకన, ఇంత ఈజీగా మేము ఇది పోతారని మేము అనుకోలేదు. మీరు ముఖ్యంగా విజన్ విజనరీ ముఖ్యమంత్రిగా మేము అందరూ అనుకున్నాము. విజనరీ ముఖ్యమంత్రి అని మేము అనుకుంటున్నాము. కాకపోతే మీరు ఇంత చిన్న మాటల్లోనే మీకు ఈ యొక్క రీజనల్ పార్టీలను అనగదొక్కాలనే వ్యూహం మీకు అర్థం చేసుకోవాలని చేయక చేయలేకపోతున్నారంటే మేము చాలా బాధపడుతున్నాము. అదేవిధంగా మేము ఇప్పటి నుంచి ఏ పార్టీ అయినా ఏ పార్టీ అయినా దేశంలోని ఏ పార్టీ అయినా, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి టీడీపీ పార్టీలో టీడీపీ పార్టీలో ఉన్నటువంటి చిన్న కార్యకర్త నుంచి మరియు గ్రామ పంచాయతీ సభ్యుడు నుంచి కార్పొరేటర్ కానివ్వండి, ఎమ్మెల్యే కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, వాళ్ళకి మేము సెక్యులర్ లీడర్లుగా భావించము అని ఇక్కడ నుంచి తెలియజేస్తున్నాము. అంతేకాకుండా భారతదేశం మొత్తంలో Muslim All India Muslim Personal Law Board పెద్దలు ఏదైతే మాకు మార్గదర్శకంగా ఏదైతే పనులు చూపిస్తారో ఆ యొక్క ప్రతి ఈ యొక్క ఉద్యమాన్ని మేము కొనసాగిస్తూనే ఉంటాం. భారతదేశం మొత్తంలో ఈ పని చేస్తాం. ఈ యొక్క ఈ యొక్క వక్ఫ్ సవరణ చట్టం ఈ యొక్క బిల్లును ఆమోదం ఏదైతే పా అయిందో ఆ బిల్లు వెనక్కి తీసుకొని దానికి పాత బిల్లు ఏదైతే ఉందో అలాగే కొనసాగించే వరకు ఈ ఉద్యమాన్ని ఇక్కడి నుంచి కొనసాగిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.